ఓం శాంతి. ఈరోజు అజామీలుని కథ విందాము. ఈ కథని శివబాబా మురళిలో ప్రత్యేకంగా ఉదాహరణగా వినిపిస్తారు. ఈ కథ కార్తీక పురాణంలో ఉంది. కన్యాక్యూజ్ అనే పట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నారు. ఆయన చాలా పెద్ద పండితుడు, విద్వాంసులు. వారి భార్య కూడా చాలా గుణవంతురాలు. వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రునికి అజామిలుడు అని పేరు పెట్టారు. ఆ బాలుణ్ణి చాలా అల్లారు ముద్దుగా పెంచుతారు. బాలుని పైన చాలా ప్రేమ ఉన్న కారణంగా, ఎక్కువ ముద్దు మురిపాలతో చూసిన కారణంగా కొంతకాలానికి ఆ బాలుడు చెడు స్నేహాలకి వశం అయ్యి చదువును కూడా వదిలేస్తాడు. మరికొంతకాలానికి యుక్త వయస్కుడై వికారీ గుణాలకి వశం అయ్యి అతని దృష్టి ఒక స్త్రీ వైపు వెళుతుంది. ఆ స్త్రీని వివాహం చేసుకుంటాడు. వివాహం తరువాత తల్లిదండ్రులను కూడా మరచి ఆమెతోనే ఉంటున్నాడు. అతని వ్యవహారం ఎంత క్రూరంగా ఉన్నదంటే అతని ప్రవర్తనకి అతని స్నేహితులు, బంధువులు అందరూ దూరంగా వెళ్ళారు. కానీ అతనికి కొంచెం కూడా దిగులు చింత లేదు. చాలా సంతోషంగా ఉన్నాడు. ఎవరితో ఏ బంధన లేదు నాకు అనుకున్నాడు. తన పవిత్ర బ్రాహ్మణత్వం కూడా మరచి జీవజంతువులను వేటాడి వాటి మాంసం భుజిస్తున్నాడు. ఒకరోజు తన పత్నితో అడవికి వెళతాడు. అక్కడ ఒక దుర్ఘటన జరిగి అతని పత్ని మరణిస్తుంది. కొంతకాలానికి తన కుమార్తెకి యుక్త వయసు వస్తుంది. అజామిలుడు వికారాల భోగి అయిన కారణంగా అతని బుద్ధి వివేకము పూర్తిగా సమాప్తమయ్యాయి. తన కన్న కూతురినే వివాహం చేసుకున్నాడు. వారికి ముగ్గురు కుమారులు జన్మిస్తారు. ఇద్దరు మరణిస్తారు, ఒకరు మాత్రమే జీవిస్తారు. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉండేవాడు. కొంతకాలానికి వృద్ధునిగా అయ్యి మరణించే సమయం వచ్చింది. ఆ సమయంలో తను చేసిన పాపాలు గుర్తుకొస్తున్నాయి. ఆ పాపాలు తలుచుకొని అతను చాలా పశ్చాత్తాపాన్ని అనుభవిస్తున్నాడు. చాలా పశ్చాత్తాపంతో కాలిపోతూ తన కొడుకుని నారాయణ నారాయణ అని పిలుస్తున్నాడు. అలా నారాయణ నారాయణ అని పిలుస్తూ శరీరం వదిలేశాడు. శరీరం వదిలిన వెంటనే యమదూతలు తీసుకెళ్ళడానికి వచ్చారు. మరోవైపు స్వర్గానికి తీసుకెళ్లేందుకు విష్ణుదూతలు వచ్చారు స్వర్గం నుండి.
అప్పుడు యమదూతలు అంటున్నారు, ఇతను స్వర్గానికి వచ్చేందుకు అర్హుడు కాదు, మీరు తీసుకెళ్ళడానికి అని. అప్పుడు విష్ణుదూతలు అన్నారు, ఎవరైనా మనుషులు తెలిసి కానీ తెలియక కానీ విషం త్రాగితే తప్పకుండా మరణిస్తారు కదా. అదేవిధంగా తెలిసి కానీ తెలియక కానీ భగవంతుని నామస్మరణ చేస్తే వారి పాపం తొలగిపోతుంది. అతను చాలా పశ్చాత్తాపం చెందాడు. భగవన్నామస్మరణ తెలుసో తెలియకో చేశాడు కనుక ఇతని పాపం తొలగిపోయింది, అందుకే స్వర్గానికి తీసుకెళ్తున్నాము అన్నారు. స్వర్గంలో పదవి పెద్దది లభించని లభించకపోని ఆయన స్వర్గానికి వెళ్ళాడు. అందుకే శివబాబా వారి మహావాక్యాలలో చెప్తారు, ఈ సమయంలో ప్రపంచంలో అజామిలుడు వంటి పాపాత్ములు చాలామంది ఉన్నారు. వికారాల భోగీలుగా ఉన్న కారణంగా వారి బుద్ధి తమో ప్రధానంగా భ్రష్టంగా ఉండి వారికి మంచి చెడుకి భేదం తెలియకుండా ఉంది. ఆత్మ పాపాలతోటి పూర్తిగా మలినంగా ఉంది, తమో ప్రధానంగా అయిపోయింది అని. ఎప్పుడు శివబాబా ఈ ధరణిపై అవతరిస్తారో అప్పుడు ఈ అజామిలుని వంటి పాపాత్ములని ఉద్ధరిస్తారు. ఎవరు ఎలాంటి వారైనా కానీ శివబాబాను స్మృతి చేస్తే పాపముక్తులుగా అవుతారు. అందుకే శివుని ఊరేగింపు ఉత్సవంలో మనుషులు, భూత ప్రేతాత్మలు అందరూ ఉన్నట్లు చూపిస్తారు. దీనికి గుర్తుగానే శివాలయంలో జిల్లేడు పూలు, మారేడు దళాలు, వాసన లేనివి సమర్పించి అభిషేకాలు చేస్తారు. అంటే ఎంతటి పాపాత్ములనైనా ఎటువంటి వారినైనా భగవంతుడు స్వీకరిస్తారు అని. మరి ఈ సమయంలో మనం ఎంతెంతగా భగవంతుణ్ణి స్మృతి చేస్తామో అంతగా స్వర్గానికి అర్హులుగా అవుతాము, స్వర్గప్రాప్తిని పొందుతాము. కానీ స్వర్గంలో ఉన్నతమైన పదవి ఎవరు పొందుతారు అంటే ఎవరు పూర్తి పురుషార్థం చేస్తారో వారు మాత్రమే ఉన్నతమైన పదవిని పొందగలరు. ఓం శాంతి.